ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ పేరు శత్రువుల ఇంట మారుమ్రోగుతుంది. మీకు అతిపెద్ద శుభవార్త కలగబోతుంది. అవును స్నేహితులారా, ఈ రోజు సందేశం విరిగిన, అలసిపోయినప్పటికీ ఆగకుండా ముందుకు సాగిన, ప్రతిసారి కింద పడిన పైకి లేచిన వారి కోసం. ఇక విధి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఒక గొప్ప అద్భుతం జరగడానికి ఎవరూ ఆపలేరు. స్నేహితులారా, శత్రువుల ఇళ్లలో కూడా మీ పేరు మారుమ్రోగుతుంది. మరియు ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. మరి స్నేహితులారా, ఎవరైతే విఘ్నేశ్వరుడి మరియు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై గణేష, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా గణేశుడు మరియు లక్ష్మీమాత ఆశీర్వాదం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ అద్భుతమైన కలయిక, ఈ మార్పు, ఈ శుభ సమయం సాధారణమైనది కాదు. అన్ని సహించి కూడా భగవంతుడిపై ఆశ వదలకుండా ఉన్న ఆత్మ విజయం ఇది. దీనికి ప్రతిఫలం ఇప్పుడు మీకు దక్కబోతుంది. మీరు దేవుడి నుండి ఎప్పుడూ ఇదే ఆశించారు. ఇప్పుడు భగవంతుడు మీ ఆశను నిజం చేస్తాడు. అవును స్నేహితులారా, ఇప్పుడు మీ కల సాకారం కాబోతుంది మరియు మీ ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ పేరు ఇంటింటా చర్చలో ఉంటుంది. శత్రువుల ఇంట్లో కూడా మీ పేరు మారుమ్రోగుతుంది. ఇటువంటి సమయం చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి సమయమే ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరమైతే లేదు, చింతించవలసిన పని లేదు. బదులుగా సంతోషంగా ఉండండి. ఎందుకంటే అతిపెద్ద శుభవార్త మీకోసం వేచి ఉంది. మీకు నా మాటలు అర్థమవుతున్న, దేవుడిపై నమ్మకం ఉన్న ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై గణేష, జై కుబేర దేవ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో రాయండి. మరి స్నేహితులారా, ఎందుకంటే ఇప్పుడు ఖజానా దేవుడైన కుబేర దేవుడు కూడా మీపై దయ చూపారు. దీని తర్వాత మీ జీవితంలో ఖజానా మరియు డబ్బుల వర్షం కురుస్తుంది. అయితే ఒక ముఖ్యమైన సమాచారం మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలా శ్రద్ధగా అయితే వినండి. మీపై కుట్రలు జరుగుతున్నాయి. మిమ్మల్ని చాలా ఆపడానికి ప్రయత్నించారు. చాలా మంది కన్ను వేశారు. చాలా మంది కూడా మిమ్మల్ని ఓడిపోవాలని కోరుకున్నారు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉన్నారని వారు భావించారు కాబట్టి. కానీ ఒంటరి మనిషి వెనుక దేవుడే ఉంటే గుంపు కూడా ఏమీ చేయలేదని వారికి తెలియదు. మీ శత్రువులకు ఈ విషయం తెలియదు. అందుకే మిమ్మల్ని నాశనం చేయాలని కుట్రలు పన్నుతున్నారు. అయితే ఎక్కువగా కలత చెందవలసిన అవసరమైతే లేదు. శుభ సమయం ప్రారంభమయ్యింది. ఇప్పుడు మీకు జీవితాంతం గుర్తుంచుకునేంత లాభం కూడా కలుగుతుంది. కలియుగ నియమం ఏమిటి అంటే, ఒకసారి దేవీ దేవతలు ఒకరిపై ప్రసన్నమైతే వారి జీవితం పూర్తిగా ప్రకాశిస్తుంది. చూడండి స్నేహితులారా, ఇప్పుడు మీపై చాలా పెద్ద శక్తులు కరుణతో ఉన్నాయి. కాబట్టి మీరు ఏమాత్రం చింతించవలసిన అవసరమైతే లేదు. మీకు చాలా పెద్ద శుభవార్తలు లభిస్తాయి. శత్రువులు మిమ్మల్ని అడ్డుకోవడానికి పథకాలు రచించారు, కానీ ఇప్పుడు ఆ పథకాలన్నీ కూడా తిరగబడ్డాయి. వారి ఇళ్లల్లో కూర్చొని వారే చెప్పుకుంటారు, ఎవరిని నువ్వు కింద పడేయాలని ప్రయత్నించావో ఈ రోజు అతడే ఆకాశాన్ని తాకుతాడు అని. మరియు స్నేహితులారా, మీ దుఃఖాన్ని బాధను చూసి ఎంతమంది నవ్వారో ఇప్పుడు వాళ్ళ సమస్యలు దుఃఖాలను చూసి లోకం నవ్వుతుంది. అయితే మీరు జాగ్రత్తతో మీ పనిని చెయ్యాలి. మీ పనికి ఎప్పుడు దూరం కాకండి, బదులుగా మరింత కష్టపడండి. మీ శత్రువులందరూ కూడా మీ శక్తికి భయపడతారు. అందుకే మీ బలాన్ని, ధన సంపదను మరియు నెట్వర్క్ ను పెంచుకోండి. అప్పుడే మీ అదృష్టం మారుతుంది. మరియు మీకు ఇంత పెద్ద శుభవార్త ఎలా లభిస్తుంది? మరియు స్నేహితులారా, సమయం తక్కువగా ఉంది, వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు అదృష్టం పట్టబోతుంది. ఇది ఎలా, ఎప్పుడు అంటే స్నేహితులారా, ఇప్పుడు అసలు సందేశం వస్తుంది. మీ అదృష్టం అనేది ఊహ కాదు, ఇది బ్రహ్మాండం నుండి పంపిన సంకేతం. ఒక విన్నపం ఏమిటి అంటే, ఈ సంకేతాన్ని మీరు అస్సలు అపహాస్యం చేయకండి. ఎందుకంటే మీ జీవితంలో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద సత్యం మీపై దయ చూపింది మరియు మీకు ఇంత తీవ్రమైన సంకేతాలు కూడా లభిస్తాయి. మీకు ధనం రాబోతుంది. అది ఏమిటి అంటే అకస్మాత్తుగా లాభం, ఆస్తి, కోర్టు కేసు లేదా ఆగిపోయిన డబ్బుల నుండి సంకేతం అయితే లభిస్తుంది. అలాగే మీరు చేసిన శ్రమకు పూర్తి వడ్డీతో కూడిన ఫలితం కూడా లభిస్తుంది. అనగా మీ కర్మఫలం లభిస్తుంది. మరియు మీ జీవిత దిశను మార్చే వ్యాపారంలో ఒక అడుగులో కొత్త ప్రారంభంలోనే మీకు అదృష్టం రాబోతుంది. మరియు స్నేహితులారా, ప్రత్యేక విషయం ఏమిటంటే ఇక ఎలా జరుగుతుందో అని మీరు ఆలోచిస్తున్న సమయంలోనే ఈ ధనం కూడా వస్తుంది. కానీ అదే సమయంలో దేవుడు ఇక నేను చూసుకుంటాను అన్నాడు. భగవంతుడు మీ జీవితాన్ని మెరుగుపరిచాడు. ఒక విధంగా చెప్పాలంటే పూర్తిగా మార్చేశాడు. ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు మీకు అతిపెద్ద శుభవార్త కూడా లభిస్తుంది. మీ జీవితంలో అకస్మాత్తుగా మారుతుంది. మీకు డబ్బు లభిస్తుంది. ధన సంపద స్వయంగా నడుచుకుంటూ మీ ఇంటికైతే వస్తుంది. సంతోషాలు మీ ఇంటి గుమ్మంలో తలుపు తట్టబోతున్నాయి. నిజమైన ధన సంపద ఈసారి మీకు లభిస్తుంది. అయితే దానికోసం మీరు కొన్ని ఉపాయాలు ఉపయోగించాలి. ఆ ఉపాయాలన్నీ మేము మీకు వీడియో మధ్యలో లేదా చివర్లో తెలియజేస్తాము. అవి చాలా ముఖ్యమైన ఉపాయాలు. మీరు ఈ ఉపాయాలు ఉపయోగిస్తే నేరుగా ధన సంపదను పొందుతారు. కానీ శత్రువులను మీ జీవితం నుండి బయటకు తీయడానికి మీరు ప్రతి మంగళవారం మరియు బుధవారం భగవంతుడి నామాన్ని జపించాలి మరియు పూజ చేయాలి. మీరు హనుమంతుడిని సంతోష పెట్టగలిగితే మీ శత్రువులు ఎప్పుడు మీ ముందు నిలబడలేరు. బదులుగా మీ శక్తికి ఎప్పుడు భయపడతారు. ఇతని అతిపెద్ద బలం స్వయంగా హనుమంతుడే అని వారికి అనిపిస్తుంది. మీ శత్రువులందరూ కూడా మీ నుండి దూరంగా పారిపోతారు. అంటే ఎవరు మీ నాశనాన్ని కోరుకుంటారో స్వయంగా వారే నాశనమవుతారు. అవును స్నేహితులారా, ఇప్పుడు ఈ వీడియోను మిస్ చేస్తే చాలా పశ్చాత్తాపడతారు. జీవితాంతం పశ్చాత్తాపడుతూ ఉండిపోతారు. కాబట్టి వీడియోను సగంలో వదిలివేయకండి, చివరి వరకు పూర్తిగా చూడండి. ప్రతి మాటను శ్రద్ధగా వినండి. అలాగే ఛానల్ ని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై గణేష, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఇప్పుడు ఆలోచించండి, మీ ఇంట్లో డబ్బు, సుఖం, గౌరవం వచ్చినప్పుడు ఆ వార్త మొదట ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికైతే మిమ్మల్ని దూషించారో అక్కడికే కదా. ఎవరిని ఆపాలని చూశారో ఇప్పుడు వాడే అందరికంటే ముందు ఉంటాడు అని ప్రజలు స్వయంగా వెళ్లి చెప్తారు. అందుకే ఈ కలియుగంలో ఏది నిశ్చయంగా ఉండదు. ఎప్పుడు అదృష్టం మారుతుందో, ఎప్పుడు డబ్బు లభిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వ్యక్తి దగ్గర ఏమీ లేకపోయినా అదృష్టం మరియు భగవంతుడి ఆశీస్సులతో రాత్రికి రాత్రే కోటీశ్వరుడు కావచ్చు. చాలా మంది అదృష్టం రాత్రికి రాత్రే మారిపోతుంది. స్నేహితులారా, శత్రువులు మౌనంగా ఉండరు. వారు అసూయ పడతారు, కోల్పోతారు. ఏమి జరుగుతుందో వారికి అర్థం కాదు. కానీ మీరు నవ్వండి, ఎందుకంటే ఈ విజయం మీది కాదు, భగవంతుడి ప్రణాళిక. భగవంతుడు మీ జీవితంలో సుఖం, సంతోషం రావాలని కోరుకున్నాడు. మీకు ఇల్లు, కారు, ఖజానా, డబ్బు అన్ని ఉండాలని కోరుకున్నాడు. అందుకే పరమాత్మ ఇంత అద్భుతమైన ప్రణాళికలు రూపొందించారు. మీరు కలత చెందవలసిన అవసరమైతే లేదు. మీరు నిరాశగా, బాధగా ఉండవలసిన అవసరం కూడా లేదు. బదులుగా సంతోషంగా ఉండండి. దేవతలు దేవుడైన మహాదేవుడు, కుబేర దేవుడు సహా పెద్ద శక్తులన్నీ కూడా మీపై దయ చూపాయి. అందుకే ఇంత పెద్ద శక్తి మీ ఇంటికి రాబోతుంది. ఎందుకంటే మీ ఇంటిలోని ప్రతి మూలల్లో దివ్య శక్తులు దయతో ఉన్నాయి మరియు మీ రక్షణలో ఉన్నాయి. అందుకే మీరు చింతించవలసిన అవసరమైతే లేదు. మరియు ఆశీర్వాదం యొక్క అసలు కారణం అంటే స్నేహితులారా, మీకు ఈ ధనం లభిస్తుంది. ఎందుకంటే మీరు నిజాయితీని వదల్లేరు, మీరు పని చేయడం ఆపలేదు, మీరు ఎవరికి చెడు కోరుకోలేదు, మీలోని అంతర్గత కాంతిని మీరు కాపాడుకున్నారు. ఇప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, ఇది నా వాటా సంతోషాన్ని ఇచ్చే సమయం అని. అందుకే ఇంత పెద్ద అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది మరియు మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతుంది. సంతోషంగా ఉండండి. కానీ మీకు లభించిన శుభవార్త గురించి ఎవరికి చెప్పకండి. మీకు తెలుసు కదా, ప్రపంచంలో ఎవరు ఎవరికి మేలు కోరుకోరు. ప్రత్యేకించి మన వాళ్లే మన చెడును కోరుకుంటారు. అందుకే అందరి నుండి దాచిపెట్టి ఏ పని చేసినా చేయండి. మీరు మంచి పని చేస్తున్నా దాన్ని కూడా దాచండి. మరి భగవంతుడు మీకు ఇస్తున్న శుభవార్త, బహుమతి ప్రతిదానిని ప్రపంచం నుండి దాచిపెట్టండి. మరియు ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి, విధి ఎల్లప్పుడూ మీకు మేలు చేయాలని కోరుకుంటుంది. అందుకే మీకు ప్రతిదీ ముందుగా తెలుస్తుంది. స్నేహితులారా, ప్రజల దృష్టి చాలా చెడ్డది. మీ ఇల్లు లేదా కుటుంబంపై ఎవరిదైనా చెడు దృష్టి పడితే వెంటనే ఆ దృష్టిని తీసివేయాలి. లేకపోతే చెడు దృష్టి కారణంగా మీ ఇల్లు కూడా నాశనం కావచ్చు. నేను చెప్పే ప్రతి మాటపై చాలా శ్రద్ధ వహించండి. మేము ఏది చెప్పినా అది మీ మంచి కోసమే చెప్తున్నాము. అవును స్నేహితులారా, ఈ గ్రహాల కలయిక అంటే జ్యోతిష్యం ప్రకారం ఇప్పుడు మీపై గురువు, శుక్రుడు, రాహుల ధనయోగం ఏర్పడింది. ఈ యోగం చాలా తక్కువ మందికి లభిస్తుంది. దీనికోసం చాలా శ్రమ మరియు చాలా మంచి వ్యక్తిగా ఉండాలి. కర్మను మెరుగుపరుచుకోవాలి. ఈ యోగం అప్పుడే ఏర్పడుతుంది. పాత చెడు కర్మ ముగుస్తుంది, కొత్త శుభ ఫలాన్ని ఇచ్చే చక్రం ప్రారంభమవుతుంది.
అదృష్టం యొక్క తాళం తెరుచుకుంటుంది. ఆగిపోయిన ధనం తిరిగి వస్తుంది. అకస్మాత్తుగా అవకాశాలు కూడా వస్తాయి. అప్పుడే ఇంత మంచి యోగాలు ఏర్పడుతున్నాయి మరియు జీవితాన్ని మెరుగుపరుస్తాయి. స్నేహితులారా, మహాదేవుడు మరియు కుబేర దేవుడు అనే రెండు గొప్ప శక్తులు ఆశీర్వాదంతో మీ జీవితంలో చాలా ధనం లభిస్తుంది. అవును స్నేహితులారా, మీ జీవితంలో చాలా శుభవార్త రాబోతుంది. ఈ గ్రహ గోచారం ఎలా ఉంది, సంకేతం కూడా వచ్చింది. మరియు కొంచెం సహనం వహించండి, మీకు దాని ఫలితం కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, అతిపెద్ద సంకేతం ఏమిటంటే ఏదైనా పాత పని అకస్మాత్తుగా పూర్తి కావడం. దాని తర్వాత మీ కళ్ళల్లో మీ అదృష్టం ఎలా మారుతుందో చూడండి. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ పేరు శత్రువుల ఇళ్లలో మారుమ్రోగుతుంది. మీరు ఎలా కోరుకున్నారో అలాంటి సమయమే మీకోసం ప్రారంభమవుతుంది. మీ జీవితం కోసం ఒక విధంగా చెప్పాలంటే మహాభారతం ప్రారంభమైంది. మరియు ఈ మహాభారతంలో మీరు విజయం సాధిస్తారు. ఎందుకంటే మీపై దేవీ దేవతల దయతో ఉన్నారు కాబట్టి. మరియు మహాదేవుడు, కుబేర దేవుడు అనే రెండు శక్తుల ఆశీర్వాదంతో మీకు చాలా శుభవార్తలు రాబోతున్నాయి. ఇంటింటా మీ గురించి చర్చిస్తారు. మీ కోరికలన్నీ ఇప్పుడు నెరవేరబోతున్నాయి. అందుకే భగవంతుడి మహిమను అర్థం చేసుకోండి మరియు భగవంతుడికి ధన్యవాదాలు చెప్పండి. ఎందుకంటే భగవంతుడే మీకోసం ఇంత మంచి జాతకాన్ని సిద్ధం చేశాడు. అవును స్నేహితులారా, ఇక ఏం చేయాలి అనే దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాము. ఉదయం ఐదు నిమిషాలు సూర్యుడికి నీరు సమర్పించండి. ప్రతిరోజు మూడు నిమిషాలు శ్రీ మహాలక్ష్మియే నమః అని జపించండి. ఇంట్లో తెల్లటి గుడ్డలో కొంచెం బియ్యం ఉంచండి. ధనం స్థిరంగా ఉంటుంది. ఏదైనా అవసరంలో ఉన్న వారికి భోజనం పెట్టండి. దారులు తెరుచుకుంటాయి. ఈ చిన్న ఉపాయాలు మీ శక్తిని పెంచుతాయి మరియు ధనం యొక్క ద్వారం మరింత వేగంగా తెరుచుకుంటుంది. దీనికి మేము మీకు హామీ ఇస్తున్నాము. వీడియో మధ్యలో మీకు ఉపాయాలు చెప్తామని చెప్పాము. ఇవే ఆ సరళమైన మరియు సాధారణ ఉపాయాలు. ఇవి మీకు చాలా లాభదాయకమైనవి. మీ మొత్తం అదృష్టాన్ని మార్చే సామర్థ్యం వీటికైతే ఉంటుంది. ఏ వ్యక్తి కూడా నా మాటను తప్పుగా అని నిరూపించలేడు. మీరు కేవలం ఈ ఉపాయాన్ని ఉపయోగించండి. గుర్తుంచుకోండి, జీవితం ఎల్లప్పుడూ కూడా కింద పడేసి పైకి లేపుతుంది. కానీ ఈసారి వచ్చే ఉదాహరణ చరిత్రను సృష్టిస్తుంది. మీ పేరు, మీ గౌరవం, మీ విజయం మీ శత్రువుల ఇళ్ల వరకు చేరుతుంది. ఈ శుభవార్త కూడా మీకు లభిస్తుంది. ఎందుకంటే అదృష్టం మీ పేరుతో డప్పు కొడుతుంది. అవును స్నేహితులారా, మీరు సమయం వేచించి వీడియో ఇక్కడి వరకు చూసినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై కుబేర దేవ మరియు జై విఘ్నేశ్వర అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. మరి స్నేహితులారా, ఇక దీనితో పాటు ఈ రోజు మీ రాశిఫలం ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. మరియు గత కొంతకాలంగా కొనసాగుతున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఏదైనా అనుభవజ్ఞుడైన వ్యక్తి సలహా మరియు మార్గదర్శకత్వాన్ని తప్పకుండా పాటించండి. అది మీకు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. ఒక స్నేహితుడికి సహాయం చేయడం ద్వారా మీకు సంతోషం కలుగుతుంది. ఆస్తి కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన డీల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ పిల్లలు కూడా పూర్తిగా క్రమశిక్షణతో మరియు విధేయతతో ఉంటారు.
అయితే ఇతరుల జీవితాలకు సంబంధించిన ఏ కార్యకలాపాల్లోనూ మీరు జోక్యం చేసుకోకండి. ఏదైనా కోర్టు కేసు సంబంధిత విషయాలు నడుస్తుంటే ఈ రోజు దాని గురించి తీవ్రంగా ఆలోచించండి. విద్యార్థులు మరియు యువత తమ కెరియర్ మరియు చదువు విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. మరియు కార్యక్షేత్రంలో ఉద్యోగుల కారణంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆస్తి కొనుగోలు, అమ్మకానికి సంబంధించిన డీల్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కూడా అన్ని కోణాల గురించి తప్పకుండా ఆలోచించండి. ఆర్డర్ డెలివరీకి సంబంధించిన పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కుటుంబంలో శాంతి మరియు ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. పిల్లలు కూడా పూర్తిగా క్రమశిక్షణతో మరియు విధేయతతో ఉంటారు. అలాగే స్నేహితులారా, ఈ రోజు ప్రశాంతంగా ఆత్మ పరిశీలనతో నిండి ఉంటుంది. పెద్దల సలహా ధైర్యాన్ని ఇస్తుంది. పిల్లలు కొత్త ప్రశ్నలతో వాతావరణాన్ని తేలికగా చేస్తారు. గృహిణులు పనిలో కొత్త పద్ధతులు అవలంబించాలని కోరుకుంటారు. ఏదైనా ముఖ్యమైన పనిలో అడ్డంకులు రావచ్చు కాబట్టి ఆర్థిక విషయాల్లో కూడా పురోగతి ఉంటుంది. మీ వ్యాపారంలో ఆగిపోయిన దారి నెమ్మదిగా తెరుచుకోవడం మొదలవుతుంది. ఒక చిన్న కార్యక్రమం యొక్క ప్రణాళిక మారిపోతుంది. ఏదైనా కొత్త ప్రారంభం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉండడం వలన ఈ రోజు గందరగోళాలు తగ్గుతాయి. కళారంగంలో వారికి అకస్మాత్తుగా సృజనాత్మక ప్రవాహం లభిస్తుంది. మేనేజ్మెంట్ నిపుణులు టీం నిర్మాణాన్ని మెరుగుపరచాలి. చట్టపరమైన రంగంలో ఏదైనా పాత కేసులు కొత్త మలుపులకు వస్తాయి. ఉద్యోగం మార్చాలని కోరుకునే వారు ఇప్పుడే కొంచెం ఆగాలి. మరి మీ భాగస్వామి తమ భావాలను వ్యక్తం చేయడానికి సమయం తీసుకుంటుంది. దీనివల్ల దూరం లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. ప్రేమ జంటలు చిన్న అపార్థాలను శాంతంగా పరిష్కరించుకోవాలి. స్నేహంలో కొత్త అవగాహన పెరుగుతుంది కాబట్టి సంభాషణ తక్కువగా ఉన్న మరింత అర్థవంతంగా ఉంటుంది. కళ్లల్లో పొడిబారడం లేదా మంట సాధ్యం. శరీరంలో కొద్దిగా బద్ధకం పెరుగుతుంది. రక్త ప్రసరణ సాధారణం కంటే నెమ్మదిగా అనిపించవచ్చు. తేలికపాటి స్ట్రెచింగ్, నెమ్మదిగా నడవడం మరియు గోరువెచ్చని నీరు లాభాన్నిస్తుంది. మరియు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి పనులలో అడ్డంకులు మరియు కుటుంబ ఉద్రిక్తత ఉండవచ్చు. ఆదాయం తక్కువగా ఉంటుంది మరియు పదే పదే వివాదాలు పరిస్థితులు ఏర్పడతాయి. మధ్యాహ్నం నుండి ఉపశమనం లభిస్తుంది మరియు పనిలో కొంత వేగం వస్తుంది. ఇంటి నుండి బయట జాగ్రత్తగా ఉండండి. తెలియని వారిని నమ్మకండి. సాయంత్రం మెరుగుదల ఉంటుంది. ఆదాయం కూడా మధ్యస్థంగా ఉంటుంది. ప్రత్యర్థులు పరాజయం పొందుతారు. ఉద్యోగంలో అధికారులతో వాగ్వాదం ఉండవచ్చు. వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండండి మరియు అపరిచితుల సలహాలు పెట్టుబడి పెట్టకండి. అలాగే స్నేహితులారా, రాజకీయ లేదా సామాజిక కార్యకలాపాలలో మీ ఉనికిని తప్పనిసరిగా ఉంచండి. మీ పని పద్ధతిలో మార్పుకు సంబంధించిన మీరు రూపొందించిన ప్రణాళికలను అమలు చేయడానికి ఈ రోజు సరైన సమయం. ఒక ప్రత్యేక స్నేహితుడితో కలయిక కూడా అవకాశం లభిస్తుంది. కెరియర్ కోసం ప్రయత్నించే యువతకు ఏదైనా శుభ సమాచారం లభించే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన సామరస్యం ఉంటుంది కాబట్టి యువతకు కూడా ఏదైనా లక్ష్యం పూర్తి కాకపోవడం వల్ల కొత్త ప్రతికూలత కూడా ఉంటుంది. మీ ధైర్యాన్ని బలంగా ఉంచుకోండి. ఈ సమయంలో డబ్బు లావాదేవీలను జాగ్రత్తగా చేయండి, లేదంటే ఇబ్బందులు పడవచ్చు. ఇంట్లోని పెద్దల మార్గదర్శకత్వాన్ని పాటించడం, సమస్యలను పరిష్కరించండి. ఈ సమయంలో వ్యాపారంపై చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరమైతే ఉంటుంది. బయటి వ్యక్తులు మీ కార్యక్షేత్రంలో జోక్యం చేసుకోకుండా చూసుకోండి. కెరియర్ కోసం ప్రయత్నించే యువతకు ఏదైనా శుభ సమాచారం లభించే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన సామరస్యం ఉంటుంది కాబట్టి ప్రేమ సంబంధాలు కూడా కుటుంబం ఆమోదం పొందడానికి సమయం అనుకూలంగా ఉంది. అలాగే స్నేహితులారా, ఈ రోజు భ్రమ మరియు సహనం రెండింటి మిశ్రమంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం కొంచెం మౌనంగా ఉన్న అవగాహనతో నిండి ఉంటుంది కాబట్టి పిల్లలు ఏదైనా వస్తువు కోసం మొండి పట్టు పడతారు, కానీ సంతోషంగా ఉంటారు. మరియు గృహిణులు కూడా రెండు పనుల మధ్య ఎంపిక కష్టంగా అనిపించవచ్చు. ఆర్థిక విషయాల్లో నెమ్మదిగా పురోగతి మరియు స్మార్ట్ ప్లానింగ్ అవసరం. వ్యాపారంలో అనేక దిశల మధ్య ఇరుక్కున్న నిర్ణయం తర్వాత లాభం ఇస్తుంది. ఆస్తికి సంబంధించిన వివాదం పరిష్కారం కావచ్చు. కళారంగంలో వారికి కొత్త ఆలోచనలు మరియు ప్రశాంతమైన ధ్యానం మధ్య ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మేనేజ్మెంట్ నిపుణుల టీం నిర్ణయాల్లో సమతుల్యత సాధించడం కష్టంగా అనిపించవచ్చు. చట్టపరమైన రంగంలో కూడా ఏదైనా పాత కేసులు అనిశ్చితి పెరుగుతుంది. మరియు స్నేహితులారా, ఉద్యోగం మానేసేవారు రెండు ఆఫర్లను చూసి గందరగోళ పడవచ్చు. ప్రేమ భాగస్వామి మనసులో చెప్పలేని మాటలు మరియు నమ్మకం మధ్య సంఘర్షణ ఉండవచ్చు. గత రోజులను గుర్తు చేసుకొని అకస్మాత్తుగా మనసు దుఃఖించవచ్చు. పెళ్లి కాని వారు రెండు సభ్యవత సంబంధాలు చిక్కుకోవచ్చు. స్నేహంలో పరిమితులను అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే పెరుగుతుంది. ఈ రోజు సంబంధం స్తంభించిపోయినట్లు కనిపిస్తాయి. ఛాతీలో కొద్దిగా పట్టేయడం లేదా అసాధారణ శ్వాస లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. రక్తపోటు అకస్మాత్తుగా పైకి కిందికి కావచ్చు. నీరు మరియు వేడి ఆవిరి ఉపశమనం ఇస్తుంది. శక్తి అస్థిరంగా ఉండవచ్చు. మరి స్నేహితులారా, ఈ రోజు బుధగ్రహం మరియు గణేశుడికి అంకితం చేయబడిన రోజు. బుధగ్రహం తెలివితేటలు, కమ్యూనికేషన్, వ్యాపారం మరియు విద్యకు కారకుడు కాబట్టి ఈ రోజున విఘ్న నాయకుడైన గణేశుడిని పూజించడం అత్యంత శుభప్రదం. గణేశుడిని పూజించి దుర్వాస ఆకులను అనగా గరిక సమర్పించండి. గణేశుడికి ఈ గరిక ఆకులు చాలా ప్రీతిపాత్రమైనవి. గణేశుడికి మోదకాలు లేదా బెల్లంతో చేసిన ఉండలు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రోజున ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది పనుల్లో అడ్డంకులను తొలగిస్తుంది, తెలివితేటలను పెంచుతుంది మరియు ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. మరియు ఈ రోజు పచ్చని రంగు ప్రాధాన్యత ఇవ్వండి. పచ్చని దుస్తులు ధరించడం లేదా మీ చుట్టూ పచ్చదనాన్ని ఉంచుకోవడం చాలా మంచిది. మరియు ఆకుపచ్చని వస్తువులను, ముఖ్యంగా ఆకుపచ్చ పెసలు లేదా ఆకుపచ్చని కూరగాయలను పేదలకు లేదా గోవులకు దానం చేయండి. అలాగే బుధగ్రహ శాంతి కోసం ఓం బుధాయ నమః లేదా బుధ బీజ మంత్రాన్ని కూడా జపించండి. ఇది వ్యాపారం, కమ్యూనికేషన్ మరియు చదువులో విజయం లభిస్తుంది. ఈ రోజున ఆకుపచ్చని గడ్డి గోమాతకు తినిపించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారంగా భావిస్తారు, ముఖ్యంగా బుధగ్రహ దోషాలు ఉన్నవారికి. మరియు ఒక ఆకుపచ్చని గడ్డిలో కొంచెం పెసలు కట్టి దానిని దైవం ముందు ఉంచి పూజ చేసిన తరువాత ఎవరికైనా దానం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం.
మరి స్నేహితులారా, ఈ పరిహారాలను విశ్వాసంతో పాటించడం వల్ల బుధగ్రహ అనుగ్రహం లభిస్తుంది మరియు మీ జీవితంలో విద్య, వ్యాపారం, కమ్యూనికేషన్ రంగంలో గొప్ప విజయం కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, ఇంతవరకు మీరు ఓపికతో విశ్వాసంతో ఎదురు చూశారు. లోకం మిమ్మల్ని నిస్సత్తువగా చూసింది, ఒంటరిని చేసింది. కానీ వారికి తెలియదు, మీ పడిన ప్రతి కన్నీటి చుక్కకు, మీరు చేసిన ప్రతి మంచి కర్మకు, మీరు చూపిన ప్రతి నిష్కల్మషమైన విశ్వాసానికి దైవం లెక్క రాసింది. ఈ రోజు మీ విజయం కేవలం మీది కాదు, ఇది ధర్మం గెలిచిన రోజు. సృష్టిలోని అత్యంత శక్తివంతమైన దైవశక్తులు కుబేర దేవుడి ఖజానా, మహాదేవుడి అనుగ్రహం మీకు తలుపు తెరిచాయి. మరి స్నేహితులారా, లక్ష్మీమాత మీ గడప తొక్కడానికి, మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చడానికి వస్తున్నారు. మీరు చేసిన కష్టాన్ని చూసి నవ్విన ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని నిలువరించాలని కుట్రలు పన్నిన శత్రువులు గుండెల్లో ఇకపై గుబులు మొదలవుతుంది. వారి ఇంట్లో కూర్చొని వారే చెప్పుకుంటారు, అతనిని అడ్డుకోవాలని చూశాం కానీ వాడి వెనక ఉన్న దైవశక్తి ముందు మేము ఓడిపోయాము. చూడు, ఇవాళ వాడు ఎక్కడ ఉన్నాడు. మీ పేరు మారుమ్రోగుతుంది, మీ విజయం చరిత్ర సృష్టిస్తుంది. ఈ అద్భుతమైన యోగాన్ని ఇచ్చిన భగవంతుడికి, విశ్వాసానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పండి. మీకు లభించిన ఈ శక్తిని, ఈ ధనాన్ని సరైన మార్గంలో పవిత్రమైన పనుల కోసం వినియోగించండి. మీ లక్ష్యంపై మరింత వేగంగా దూసుకెళ్లండి. మీ విజయాన్ని ఆస్వాదించండి, కానీ లోకం దృష్టి పడకుండా మీ శుభకార్యాలను రహస్యంగా ఉంచుకోండి. మీ జీవితంలో ఈ శుభఘడియ ప్రారంభమయ్యింది. అదృష్టం డప్పు కొట్టింది. ఇక మీరు ఆకాశమే హద్దుగా ఎదగండి. మీ విజయం తథ్యం. భగవంతుడి ఆశీస్సులతో అసాధ్యాన్ని సుసాధ్యం చేయండి. జై కుబేరదేవ, జై గణేష. ఇది మీకు శక్తివంతమైన భగవంతుడి కృప అందిస్తుంది. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.